Hello, good evening. ఆదివారం కూడా స్టాక్ మార్కెట్స్ ఓపెన్లోనే ఉంటాయి. ఇన్వెస్టర్లకు బిగ్ అలర్ట్. స్టాక్ మార్కెట్ చరిత్రలోనే ఆదివారం రోజు అనగా ఫిబ్రవరి 1వ తారీఖున అరుదైన ఘట్టం జరగనుంది. చాలా కాలం తరువాత ఆదివారం రోజు కూడా స్టాక్ మార్కెట్లు పనిచేస్తున్నాయి. కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఈ ఆదివారం ట్రేడింగ్ నిర్వహిస్తున్నట్లు NSE మరియు BSEలు ఇప్పటికే స్పష్టం చేశాయి. రెగ్యులర్గా మాదిరిగానే ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3:30 వరకు పనిచేస్తూనే ఉంటాయి. అంటే యాజ్ it ఈజ్గా మీకు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారా లేదా స్టాక్ మార్కెట్ రెగ్యులర్గా గమనిస్తూ ఉంటారా? ప్రస్తుతం నేర్చుకునే దశలో ఉన్నారా? అయితే మీకు ఒక బిగ్ అలర్ట్. సాధారణంగానే స్టాక్ మార్కెట్లు సోమవారం నుంచి శుక్రవారం వరకు 5 రోజులు తెరిచే ఉంటాయి. ఈ సమయంలోనే రెగ్యులర్ ట్రేడింగ్ జరుగుతుంది. ఇక ప్రతి శనివారం మరియు ఆదివారం స్టాక్ ఎక్స్చేంజ్లకు సెలవు ఉంటుంది. ఇక బ్యాంకులకు హాలిడేస్ ఉన్న మాదిరిగానే స్టాక్ ఎక్స్చేంజ్లకు కూడా సెలవులు ఉంటాయి. జాతీయ సెలవులు మనకి మామూలుగానే హాలిడేస్ ఉంటాయి. ఇందులో Republic Day, Independence Day, Gandhi Jayanti, Christmas వంటి సమయాల్లో స్టాక్ మార్కెట్లు కూడా పనిచేయవు. ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ముంబై ప్రధాన కేంద్రంలో పనిచేస్తుంటాయి కాబట్టి అక్కడ ఏమైనా ప్రత్యేక సెలవులు అనగా అక్కడ ఫెస్టివల్స్ కానీ ఎలక్షన్స్ కానీ ఆ టైంలో మార్కెట్ హాలిడే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఒక అరుదైన ఘట్టం జరగబోతుంది. ఆదివారం కూడా స్టాక్ మార్కెట్లు పనిచేస్తున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఫిబ్రవరి 1వ తారీఖున అనగా రేపు ఆదివారం అయినప్పటికీ BSE మరియు NSE multi commodity exchange MCX మార్కెట్లు కూడా అన్నీ తెరిచే ఉంటాయి. యథావిధిగానే ట్రేడింగ్ నిర్వహిస్తున్నాయి. ఫిబ్రవరి 1వ తేదీ అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో స్టాక్ మార్కెట్లు తెరిచే ఉంటాయని NSE మరియు BSE ఇప్పటికే స్పష్టం చేశాయి. ఈ మేరకు సర్క్యులర్లు కూడా జారీ చేశాయి. ఇక్కడ బడ్జెట్ ప్రకటనకు కేటాయింపులు అనుగుణంగా స్టాక్ మార్కెట్లు వెంటనే ప్రతిస్పందిస్తాయని అందరికీ తెలుసు. స్టాక్ మార్కెట్లు ఈ రోజున తీవ్ర హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉంటాయి. ఈ రోజు కోసం ఎందరో ఇన్వెస్టర్లు, షేర్ హోల్డర్స్, ఇతర కార్పొరేట్లు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే స్టాక్ ఎక్స్చేంజ్ బడ్జెట్ ఉందని చెప్పి యథావిధిగానే కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. స్టాక్ మార్కెట్లు ఆదివారం పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్లు ఎక్స్చేంజ్లు పేర్కొన్నాయి. ప్రీ ఓపెన్ సెషన్ 9 గంటల నుంచి 9:08 గంటల వరకు, 9:15 నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు normal stock market trading timings ఉంటాయి. ట్రేడ్ మాడిఫికేషన్స్ 4:15 నుంచి సమయం ఉంటుంది, అంటే నార్మల్ టైమింగ్స్.
స్టాక్ మార్కెట్తో పాటు కమోడిటీ మార్కెట్స్ కూడా తెరిచే ఉంటాయి. MCX pre open 8:45 నుంచి 8:59 వరకు ఉంటుంది. గతంలోనే బడ్జెట్ రోజు ఇలా వీకెండ్స్లో వచ్చిన సందర్భాల్లో కూడా చాలానే ఉన్నాయి. 2020 ఫిబ్రవరి 1 బడ్జెట్ ప్రవేశపెట్టగా ఆ రోజు శనివారం. 2015 ఫిబ్రవరి 28న బడ్జెట్ ప్రవేశపెట్టగా ఆ రోజు కూడా శనివారమే వచ్చింది. కానీ ఈసారి ఏకంగా ఆదివారం వచ్చింది. ఈ బడ్జెట్ను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం ఉదయం 11 గంటలకు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. యావత్ భారతావని ఆసక్తిగా ఈ బడ్జెట్ కోసం ఎదురు చూస్తుంది. జనవరి 29న బడ్జెట్ ముందు ఆర్థిక సర్వే పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. కాకపోతే ఈసారి స్టాక్ మార్కెట్స్కు ఈ బడ్జెట్ కొంతమేరకు బూస్ట్ ఇస్తుందా లేక ఇంకా పాతాళానికి పంపిస్తుందా అనేది తెలియటం లేదు. ప్రస్తుతం చూసుకుంటే స్టాక్ మార్కెట్లు చాలా కష్టాల్లో ఉన్నాయి. స్టాక్ మార్కెట్లు అస్థిరంగా మరియు ఇన్వెస్టర్లు సెంటిమెంట్ బలహీనంగా ఉంది. రూపాయి విలువ పడిపోవడంతో అమెరికా టారిఫ్లు, జియోలాజికల్ టెన్షన్స్ కొంతమేరకు ఒత్తిడిని పెంచుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రాబోయే బడ్జెట్ మార్కెట్లు ఎలా ఊరటనిస్తుంది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. అయితే పెద్ద ప్రకటనలు ఏమీ ఆశించవద్దని ఆర్థిక నిపుణులు ఇప్పటికే అంటున్నారు. ఈసారి బడ్జెట్ చాలా కష్ట సమయంలోనే వస్తుంది. స్టాక్ మార్కెట్లు చాలా అస్థిరంగా ఉంది. ఇన్వెస్టర్లు సెంటిమెంట్ బలహీనంగా ఉంది కాబట్టి ట్రేడింగ్ తక్కువగానే జరుగుతుంది. కొంచెం బౌన్స్ వచ్చినా సరే రిస్క్ తీసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంది. రూపాయి విలువ 92కు దగ్గరలో ఉంది కాబట్టి చరిత్రలోనే అత్యంత కనిష్టానికి పతనమైపోయింది రూపాయి. అమెరికా టారిఫ్లు మరియు జియోలాజికల్ టెన్షన్స్ మార్కెట్పై తీవ్రంగా ఒత్తిడిని పెంచేస్తున్నాయి. అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై ఇంకా స్పష్టత లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి బడ్జెట్ ఎలా ఉంటుందో అని హోల్డింగ్స్ వ్యవస్థాపక CEO, fund managers వివరించారు. ఇప్పుడు పెద్ద ప్రశ్న ఏంటంటే ఈ బడ్జెట్లో మార్కెట్ సెంటిమెంటును బలపరిచేలాగా ఏదైనా పెద్ద ప్రకటన ఉంటుందా? నిజంగా చెప్పాలంటే అంత ఆశ కూడా ఇప్పుడు ఎవరూ పెట్టుకోవడం లేదు. ఇన్వెస్టర్లు ఇప్పుడు భయంతో ఉన్నారు కాబట్టి బడ్జెట్ వాళ్ళకి ఉపశమనం ఇస్తుందని చెప్పలేము. పాతకాలంలో బడ్జెట్ అంటే చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. అన్ని ట్యాక్స్ మార్పులు, పాలసీ అందులోనూ వచ్చేవి. కానీ ఇప్పుడు అలా కాదు. GST వచ్చాక డైరెక్ట్ ట్యాక్స్ మార్పులు బడ్జెట్ వెలుపలే జరుగుతున్నాయి. కస్టమ్స్ డ్యూటీ, టారిఫ్ మార్పులు ఇట్లాంటి వాటి వల్ల బడ్జెట్ ఎక్కువ ప్రొసీజర్ అయిపోయింది. ప్రభుత్వ ఖర్చులు, రెవెన్యూ ఖర్చులు, నెక్స్ట్ ఇయర్ ప్లాన్స్ చెప్పడమే ఎక్కువ. ఇది ఒక సాంప్రదాయం లాగా మారిపోయింది.
ఇప్పుడు ఎలా ఉందంటే, అమెరికా టారిఫ్ సమస్యలు ఉన్న ప్రభుత్వం బలమైన రిఫార్మ్స్ చేసి యూరోపియన్ ట్రేడ్ డీల్ చేసి సందేహాలను తప్పించింది కొంతమేరకు. బడ్జెట్ రోజు మరిన్ని సర్ప్రైజ్ రిఫార్మ్స్ రావచ్చు, కానీ బడ్జెట్ మాత్రమే మార్కెట్ను పూర్తిగా పైకి లాగుతుందనే ఆశ మాత్రం ఇన్వెస్టర్లలో అస్సలు లేదు. బడ్జెట్ ముందు ట్రేడర్లు సాధారణంగా షేర్లు కొంచెం మేరకు పెరుగుతుంది, కానీ అది ట్రేడింగ్ బంప్ మాత్రమే. బడ్జెట్ ముగిసిన తరువాత అది యథావిధిగానే తగ్గిపోతుంది. ట్యాక్స్ కలెక్షన్ ఈ ఏడాది తక్కువగానే ఉన్నాయి. GST rate కట్లను రెవెన్యూ పెరగడం కష్టము. ఫెర్టిలైజర్స్లో సబ్సిడీ గత ఏడాది కంటే ఎక్కువ కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగానే పెరిగాయి. దీని ద్వారా చూసుకుంటే పెద్ద ట్యాక్స్ కట్లు, investments, capital gains, tax relief వచ్చే అవకాశం లేదు. దానివల్ల ఈ బడ్జెట్ పెద్దగా ఈ స్టాక్ మార్కెట్పై పెద్దగా అవకాశం చూపించే ప్రభావం ఉండదని నిపుణులు సైతం తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. ఇంతకీ మీరు రేపటి బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నారా లేదా రేపు ట్రేడింగ్ చేసే ప్లాన్లో ఉన్నారా లేదా? మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.